మేమైతే బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. బయటికి వెళ్ళినప్పుడు ఫేస్ గ్లోయిగా కనిపించాలనుకుంటాం కదా. స్కిన్ అయితే డ్రై డ్రైగా ఉంది. మనకి మేకప్పే కాదు, స్కిన్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అలాంటప్పుడు మేకప్ చేసుకునే ముందు స్కిన్ డ్రై అయిపోతే మనం ఐస్ పెట్టుకుంటే గ్లోయిగా ఉంటాం అనుకుంటాము. చాలా మంది సెలబ్రిటీస్ కూడా దీన్ని ఫాలో అవుతూ ఉంటారు. సో నేను కూడా ట్రై చేద్దామని చేశాను. ఐస్ తగిలిన వెంటనే ఊపిరాడినట్లు అయిపోయింది. చాలా కష్టంగా అనిపించింది. ఐస్ ఫేషియల్ చేసుకోవడం వల్ల పఫీనెస్ అనేది తగ్గిస్తుంది. బట్ ఇది ఫైన్ లైన్స్, వ్రింకిల్స్, యాక్ని అంతా కూడా దీనివల్ల అయితే తగ్గదు. సో మన ఫేస్లో ఇన్స్టెంట్ గ్లో రావాలి, ఒక పింకిష్ లుక్ రావాలి అంటే నా దగ్గర అయితే ఒక ప్రోడక్ట్ ఉంది. అదే Faces Canada Strobe Cream with shea butter, hyaluronic acid. ఇది ఒక బేస్ మేకప్ లా అప్లై చేసుకుంటున్నాను. ఇది మన స్కిన్ ని మాయిశ్చరైజ్ చేస్తుంది అండ్ షైనీ అండ్ గ్లోయిగా కనిపిస్తుంది. మేకప్ చేసుకోకుండా గ్లోయిగా కనిపించాలంటే ఇదైతే చాలా బెస్ట్. సో మనకి లిప్స్టిక్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇదైతే Faces Canada Comfy Matte Wow Choco Couture zero one shade, nude shade. ఇది just two ninety nine rupees మాత్రమే. నాకు ఈ మధ్య న్యూడ్ షేడ్స్ నచ్చుతున్నాయి. కొందరికి పార్టీస్కి వెళ్ళినప్పుడు I shadows, blush పెట్టుకొని వెళ్ళాలనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు నేనైతే సేమ్ లిప్స్టిక్ని జస్ట్ ఇలా చీక్స్ పైన అండ్ ఐ షాడో లాగా యూస్ చేసుకుంటాను. సో చాలా సింపుల్గా రెడీ అయిపోవచ్చు. మన స్కిన్ అయితే గ్లోయిగా కనిపిస్తుంది. ఇంకా మనకి నచ్చిన హెయిర్ స్టైల్ చేసుకుంటే చాలు. ఇంకా నేను సన్లో ఎలా ఉంటుందో నా ఫేస్ అని చూపిస్తున్నాను. ఇంతే గ్లోయిగా ఉంది. మన దగ్గర జస్ట్ ఈ టూ ప్రోడక్ట్స్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ స్కానర్ కోడ్ అయితే ఇస్తున్నాను, స్కాన్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. మీరు బెంగళూరు, చెన్నై, కోచిలో ఉంటే కనుక టూ టు త్రీ అవర్స్లోనే డెలివరీ అయిపోతుంది from Purplle app. So late చేయకుండా నచ్చినట్లయితే హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేసేయండి.